ఈటీవీ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. లాస్ట్ టైం కూడా పటియాలా మీకు రిలీజ్ చేసాము. ఇప్పుడు పటియాలా రిలీజ్ అయిపోతున్నాను.
ఓకే.
పటియాలా స్పెషల్ ఆఫర్ లేకపోతున్నాం. ఇప్పుడు మనకి ఇచ్చే ప్యూర్ కాటన్ మిక్సింగ్ రెండు ఉంటాయి. ఇది ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది. వీటిలో వచ్చేసరికి ప్రస్తుతం సెవెన్ హండ్రెడ్ టూ పీస్ అయిపోతున్నాం. రెడీమేడ్, ఇది రెడీమేడ్ విత్ దుప్పటా అనమాట.
ఓకే. ఆహా. Okay, top bottom and dupatta.
Top bottom dupatta three three pieces కలిపి seven hundred two piece రెండు వస్తాయి.
Okay, seven హండ్రెడ్కి రెండు. ఓకే,
ఏమవుతుందంటే దీంట్లో మీకు ప్యూర్ కాటన్ ఉంది, ప్లస్ మిక్సింగ్ ఉంది.
మిక్సింగ్ ఉంది.
ఏదైనా మిక్సింగ్ వచ్చేసరికి లైనింగ్ వస్తుంది, ప్యూర్ కాటన్ లైనింగ్ ఇవ్వడు.
ఓకే
ఏదైనా సరే మీకు ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ టూ వస్తాయి.
ఓకే. So one by one చూద్దామండి మనము కలెక్షన్ అనేది కూడా.
దీనిలో
ఓకే.
ఈ కంపెనీ ఆఫర్లో వస్తున్నాయి ఇవన్నీ క్యాట్లాగ్ అనమాట.
ఆహా.
ఇవి
ఓకే. సో క్యాట్లాగ్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి. టాప్ బాటమ్ అండ్ దుపటా వస్తుంది మీకు, పటియాలా బాటమ్ వస్తుంది అనమాట. సో కాలేజీ గర్ల్స్కి కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్కి చక్కగా డైలీ వేర్ పర్పస్కి అట్లా యూజ్ చేసుకునేదానికి the best ప్రైస్లో మీరు కలెక్షన్ అనేది చూడొచ్చు. వన్ బై వన్ డ్రెస్సెస్ని అయితే చూద్దామండి మనము. టాప్ అండ్
ఇవి ఈ ప్యూర్ కాటన్ వచ్చేసరికి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మాత్రమే అవైలబుల్.
ప్యూర్ కాటన్లో XL double XL ఉంటుంది.
Double X L మిక్సింగ్ క్వాలిటీ వచ్చేసరికి కాటన్ మిక్సింగ్ అంటే స్టార్చ్ పెట్టకుండా సరిపోతుంది అనమాట.
ఓకే. ఆహా.
ఇంకోటి ఏంటంటే ప్రెస్ అవ్వదు, వాష్ వాష్ పడింది అవుతుంది, క్రష్ అవ్వడం ఉండదు.
ఓకే ఓకే.
అలాంటి ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది దీంట్లో. ఆ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి అది కూడా సెవెన్ హండ్రెడ్ టూనే. దాంట్లో ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి.
L to double X L ఉంటుంది.
Double X L
ఇందులో X L and L double X L ఉంటుంది.
double X L two sizes availability.
Okay,
ఇప్పుడు నేను చూపించే ఐటమ్ మాత్రం ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్
ఇది ఫస్ట్ అయితే మనం ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ చూపిస్తున్నామండి. మీరు క్లియర్గా వినండి, వీడియో స్కిప్ చేస్తూ వెళ్ళిపోతే ఏమవుతుందంటే మేమేం చెప్తున్నాము, సైజ్ ఏం చెప్పాము అనేది మీకు అర్థం కాదు. సో వినండి ఫస్ట్ మీరు. సరే, ఇది వితౌట్ లైనింగ్ ఉంటుందా?
వితౌట్ లైనింగ్ అండి, కాటన్, ప్యూర్ కాటన్ ఇది.
ఆహా, ప్యూర్ కాటన్ వస్తుంది, వితౌట్ లైనింగ్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి చక్కగా మనకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది వస్తాయన్నమాట. వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను. పటియాలా బోటం వస్తుంది.
పటియాల బాటమ్ వస్తుంది. ఒక పీస్ శాంపిల్ చూపిస్తాం, ఓపెన్ చేస్తాను.
ఓకే, పటియాలా బోటం వస్తుందండి.
ఇలా వస్తుంది.
ఓకే
చిన్న వచ్చేసరికి బ్రాడ్ దుపట్టా వస్తుంది. ఇది సైజు కూడా బాగుంటుంది. Pure cotton cotton dupatta వస్తుంది అన్నమాట.
okay, నైస్.
ఏదైనా సరే మీ వీటిలో వచ్చేసరికి వీళ్ళు టెన్ కలర్స్ వస్తాయి.
ఆహా.
టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, టెన్ కలర్స్ వస్తాయి, ten designs, one by one చూద్దాం మనం.
ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ టూ వస్తాయి. ఇవన్నీ
ఓకే, మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను. ఇది మనకు టాప్ ఈ విధంగా వస్తుందండి. బోటం ఏమో మనకు పటియాలా ప్యాంట్ అనేది వస్తుంది. అండ్ దుపటా కూడా లెంత్ దుపటా వస్తుంది.
లెంత్ దుపట్టా వస్తుంది.
Okay, and next colour combination వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో కలర్కి మనకి ఈ విధంగా బోటం వస్తుంది, దుపటా వస్తుంది, చూడొచ్చు.
స్నఫ్ కలర్ వస్తుంది.
ఓకే, వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు క్యాట్లాగ్ చూడొచ్చు.
వేర్ చేస్తే అలా వస్తుంది.
ఓకే
ఇది రామా గ్రీన్. ఇది
ఓకే,
రామ గ్రీన్కి వచ్చేసరికి రాయల్ బ్లూ వస్తుంది అనమాట.
హ్మ్. Royal blue.
Bottom ఇది దుప్పటా బాటమ్ సేమ్ వస్తుంది ఎప్పుడైనా.
హ్మ్. ఓకే.
వేర్ చేస్తే ఇలా వస్తుంది.
నైస్.
ఈ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మాత్రమే ఉంటాయి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే వీటిలో ఎక్సెల్ అనేసరికి మీకు ట్వంటీ అంటే ట్వంటీ ఇంచెస్ అండి, యాక్చువల్గా ఫార్టీ అనమాట. ఇక్కడ చెస్ట్ ఇది ఇక్కడ వచ్చేసరికి ఒక పార్ట్ వచ్చేసరికి నలభై అంగుళాలు వస్తుంది.
హ్మ్. ఆహా!
అంటే వన్ సైడ్ వచ్చేసరికి మేము చెప్తున్నాం ఇరవై అంగుళాలు అని అర్థం.
ఓకే.
ఎల్ పద్దెనిమిది, ఎక్సెల్ ఇరవై, డబుల్ ఎక్సెల్ ఇరవై రెండు కౌంట్ అది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హుహు.
ఇక్కడ నుంచి మనం ఇరవై అంటే పద్దెనిమిది అంటే ముప్పై ఆరు కింద లెక్క అనమాట.
హ్మ్.
ఇరవై అంటే నలభై అంగుళాల లెక్క.
హ్మ్.
అలా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు.
హ్మ్.
కొంతమంది ఏం తెలియక కొంచెం కొన్ని ఏంటంటే ఎల్ సరిపోతుంది అనే ఆలోచన ఉండొచ్చు. ఒకసారి మెజర్ చెక్ చేసుకుని ఆర్డర్ చేసుకోండి.
హ్మ్. ఓకే. సో, బాటమ్ అండి. పటియాలా బాటమ్ వస్తుంది. Dupatta lengthy dupatta and wear చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు క్లియర్‌గా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి యెల్లో కలర్ కాంబినేషన్ అండి. విత్ డిజైన్ కూడా మనకు వేవ్స్ డిజైన్ టైప్ వచ్చింది. ప్రతి డ్రెస్కి కూడా మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్సే ఉంటాయండి. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి పటియాలా. ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. సో కాలేజీ గర్ల్స్కి ఏంటంటే హ్యాపీగా మీరు సెవెన్ హండ్రెడ్కి టూ పీసెస్ వస్తాయి కాబట్టి చక్కగా మీరు వీక్ మొత్తం అంతా కూడా కలర్ఫుల్గా మంచి డ్రెస్సెస్ అనేది తీసుకోవచ్చండి. క్వాలిటీ బాగుంటుంది. మెయిన్ మనకి ఇది వచ్చేసరికి కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ ఈ బాటమ్ వచ్చేసరికి మనకు బాతిక్ డిజైన్ టైప్ వచ్చిందండి. వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. Nice. Next orange colour.
దీనికి రాయల్ బ్లూ వస్తుందండి ఆరెంజ్కి. ఇది Bottom ఇప్పుడు ఇలా వస్తుంది, వేర్ చేస్తే ఇలా వచ్చేస్తుంది.
Okay. Okay. Dupatta వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి
వీటిలో మాత్రం పర్టికులర్గా చెప్తున్న ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మాత్రం వస్తాయండి ఇవి.
ఓకే, సైజెస్ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ మాత్రమే ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వేర్ చేస్తే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
నేవీ బ్లూ వస్తుంది ఇది.
ఓకే, నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి కనకాంబరం షేడ్.
రెడ్ కనకాంబరం కలర్ ప్లస్ దుప్పటా కూడా సేమ్ వస్తుంది.
ఓకే ఓకే, బాటమ్ అండ్ దుపట్టా ఈ విధంగా వస్తుంది. నైస్.
వేర్ చేస్తే ఇలా వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను చూపించే ఐటము ఇది మిక్సింగ్ అనమాట. యాక్చువల్గా మనం లైట్ స్టార్చ్ అంటే మామూలుగా వాష్ పడితే ఏంటంటే కాటన్ అయితే మెత్తబడిపోతుంది. ఇది అంత మెత్తబడుతుంది, క్వాలిటీ బాగుంటుంది.
ఓకే,
ఇది ప్లస్ ఏంటంటే బాగా రన్నింగ్ ఐటమే, విత్ లైనింగ్ వస్తుంది దీనికి, విత్ లైనింగ్ వస్తుంది.
విత్ లైనింగ్ వస్తుంది.
ఇది దీంట్లో వచ్చేసరికి L X L double X L
L X L double X L ఉంటుంది.
three X L వస్తుంది కానీ ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ ఛార్జ్ చేస్తాం.
ఆహాహా, త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది, బట్ ఫిఫ్టీ రూపీస్ అనేది యాడ్.
ఫిఫ్టీ రూపీస్ additional charge చేస్తాం, యాడ్ అవుతుంది.
ఇవి మనకి ఎట్లా అండి? సేమ్ ప్రైస్
సేమ్ ఇది వచ్చేసరికి సేమ్ ప్రైస్ seven hundred two piece వస్తాయి మీకు.
సెవెన్ హండ్రెడ్కి టూ వస్తాయి. ఓకే.
దీంట్లో వచ్చేసరికి క్యాట్లాగ్ కలర్స్ మారిపోతాయి అన్నమాట.
ఆహా,
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంటాయి.
ఓకే.
నైస్.
ఇలా ఏదైనా త్రీ పీస్ ప్యాటర్న్ ఏదైనా సరే.
సో వీటిల్లో మీకు కలర్స్ కూడా చూపిస్తున్నారు చూడండి. విత్ లైనింగ్ వస్తుంది మీకు, విత్ లైనింగ్ వస్తుంది.
ఇది విత్ లైనింగ్ వస్తుంది. ఇప్పుడు పీస్ పీస్ వస్తుంది.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి.
విత్ లైనింగ్ అంటే ఇలా వస్తుంది,
ఓకే, కాటన్ లైనింగ్ వస్తుంది.
కాటన్ లైనింగ్ వస్తుంది.
ఓకే,
బాటమ్ వస్తుంది ఇలా. ఇప్పుడు పటియాలా బాటమ్ వస్తుంది.
పటియాలానే వస్తుంది. ఓకే,
సేమ్ అలా ఇందాక మనం చూపించినట్టే పటియాలా బాటమ్ వస్తుంది. ఇది సెమీ పటియాలా అంటారు. ఇది దుప్పట,
దుపట్టా లెంత్ దుపట్టా.
ఇలా దుప్పట వస్తుంది అనమాట. ఇది దీంట్లో ఏదైనా సరే సెవెన్ హండ్రెడ్ టూ పీస్ వస్తాయి,
ఓకే, సెవెన్ హండ్రెడ్ రూపీస్కి టూ పీసెస్ అనేది వస్తాయండి.
టూ పీస్ వస్తాయి.
ఈ విధంగా వస్తుంది. మనము వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా చూడొచ్చు. అండ్ వీటిలో colour options one by one చూద్దాం. మంచి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది బాటమ్, ఇది
ఓకే,
దుప్పట, ఇది చేయి వేర్ చేసి ఇలా వస్తుంది,
క్యాట్లాగ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ ఇది అండి మనకు.
ఇలా వస్తుంది.
ఓకే, క్యాట్లాగ్ ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది. అండ్ మనకు క్యాట్లాగ్ చూడొచ్చు. సో ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుంది అని ఈ విధంగా చూపిస్తున్నామండి. సైజెస్ మీకు డిస్ప్లే అవుతుంది, ప్రైస్ కూడా మీకు డిస్ప్లే అవుతుంది. కాబట్టి మీ సైజ్కి తగినట్లుగా, అంటే మీ మెజర్మెంట్స్కి తగిన సైజ్ని సెలెక్ట్ చేసుకుని చక్కగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి మీరు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. And next beautiful colour combination చూద్దాం. ఓకే, నైస్.
లైట్ కలర్ వస్తుంది. ఇది బ్రిక్ షేడ్. ఇది ఇది ఎల్లోకి బ్లూ కలర్ వస్తుందండి. ఇట్లా ఎల్లోకి బ్లూ కలర్ సేమ్ ఇలా వస్తుంది.
ఓకే, ఎల్లోకి బ్లూ కలర్. నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంది.
నెక్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ వస్తాయి. ఇప్పుడు ఇది వస్తుంది, నెక్ వస్తుంది,
ఓకే, ఇది మనకు పింక్ షేడ్ అండి.
పింక్ షేడ్ వస్తుంది.
ఓకే,
ఇది సరే రౌండ్ నెక్ వస్తుంది. స్టిచ్చింగ్ మీద బాగుంటుంది అన్నమాట.
బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా కూడా బాగుందండి. నైస్.
ఇవన్నీ ఏదైనా సెవెన్ హండ్రెడ్ టూ వస్తాయి.
సెవెన్ హండ్రెడ్కి టూ వస్తుంది. అండ్ ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
త్రీ ఎక్స్ఎల్ వస్తే అడిషనల్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ అండి,
ఇది జైపూరి కాటన్లో మెటీరియల్, డ్రెస్ మెటీరియల్ అండి.
మెటీరియలే ఉంటుంది.
మెటీరియల్ వస్తుంది ఇది.
ఓకే,
ఈ క్యాటలాగ్ డిజైన్స్ ఇవి కూడా ఇవి కూడా మనకి బల్క్ కావాలని ఇవ్వగలం.
ఆహా,
ఇవన్నీ ఏంటంటే బల్క్ కావాలి. ఇప్పుడు టాప్స్ మీకు మెటీరియల్ ఇప్పుడు జైపూర్ కాటన్ వస్తుంది.
ఓకే, ఓన్లీ మెటీరియల్ ఉంటుంది. జైపూర్ కాటన్ వస్తుందా సార్? ఆహా,
ఫ్యాబ్రిక్ వస్తుంది, నెంబర్ వన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మీకు ఆల్రెడీ ఎంతమంది మీకు వాళ్ళ మెటీరియల్స్ కూడా మనం రెండు మూడు సార్లు ఇచ్చాము, రిలీజ్ చేసాము లాస్ట్ టైము. ఇది ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మనకు ప్యూర్ కాటన్ వస్తుందండి. జైపూర్ కాటన్ అనేది వస్తుంది, మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. ఓన్లీ మెటీరియల్ మాత్రమే ఉంటుంది. సార్ టాప్కి లెంత్ ఎట్లా, బాటమ్కి ఎట్లా ఉంటుంది?
ఇది ఫార్టీ ఫోర్ ఇంచ్ పన్నా వస్తుంది ఇది.
ఓకే,
టూ ట్వంటీ ఫైవ్ వస్తుంది, రెండు బాదికి వస్తుంది.
హ్మ్.
సేమ్ అదే పన్నాలో ఇది టూ మీటర్స్ వస్తుంది.
ఓకే.
ఈ టాప్ ఇది బాటము, చున్నీ వచ్చి two twenty five
హ్మ్. Two twenty five dupatta వస్తుంది. ఆహా!
దుప్పటా వస్తుంది.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చి నాలుగు తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే. ఆహా!
సేమ్ మీకు కేటలాగ్లో ఈ డిజైన్స్ అన్నీ వస్తాయి.
హ్మ్.
సేమ్ ఇది ప్యాటర్న్ సేమ్ ప్యాటర్న్ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కోసారి పీస్ ప్రింట్ ఇస్తాడు.
హ్మ్.
దుప్పటా స్టైల్ మారుతుంది, బాటమ్ కూడా ప్రింట్ వస్తుంది. దీనికి కూడా
ఓకే.
ఏ పీస్కి ఆ పీస్ అనమాట.
హ్మ్.
ఇవన్నీ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. ఇవన్నీ కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి, డిజైన్స్ వెరైటీగా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఇది ఉంది కానీ
హ్మ్.
టాప్ ఇది వస్తుంది, బాటమ్ ఇది వస్తుంది, చిన్న వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే. బాటమ్ ఇలా, దుపట్టా ఇది. ఓకే.
ఏదైనా నాలుగు తొంభై తొమ్మిది.
Okay. Four double nine rupees మాత్రమే ఉంటాయి.
colours వచ్చేసరికి చాలా క్లాస్ కలర్స్, మన పెస్టల్ కలర్స్, అఫీషియల్ కలర్స్ వస్తాయి.
హ్మ్. అఫీషియల్‌గా ఉన్నాయండి కలర్స్. ఓకే.
ఇది దుప్పటా.
ఓకే.
ఏదైనా సరే మీకు బాటమ్ వచ్చేసరికి printed
హ్మ్. Four double nine rupees మాత్రమే ఉంటుంది.
four double నైన్కి వస్తుంది. ఇలా వస్తుంది.
ఓకే.
ఇవన్నీ బల్క్ కూడా ఇవ్వగలం మనం. మనం ఏమైనా వంద పీస్ కావాలన్నా కూడా సప్లై ఉంటుంది మనకి.
హ్మ్.
ఇలా సపోజ్ ఇప్పుడు వచ్చేసరికి అంటే వర్క్ లేకుండా డిజైనింగ్ మీకు చూపిస్తుంది. లాస్ట్ టైం వర్క్తో ఇచ్చాము, ఇది వర్క్ లేకుండా కేవలం ప్రింట్కి value, fabric value.
హ్మ్. Okay.
Bottom ఇది, ఇది దుప్పటా వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. కలర్స్ ఏంటంటే క్లాస్ కలర్స్ వస్తాయి మొత్తం.
హ్మ్.
ఫుల్ ఫ్యాన్సీ కలర్, పిస్తా గ్రీన్ ఇది, ఆలివ్ గ్రీన్కి ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్.
మీకు ఏదైనా సరే బాటమ్ వచ్చేసరికి ఇప్పుడు స్ట్రైప్స్, దీనికి వచ్చేసరికి ఏమో డాట్స్, స్మాల్ ఫ్లవర్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసరికి స్ట్రైప్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ taste వస్తాయి,
డిజైన్ ఓకే. చేంజ్ అవుతుందండి. బాటమ్‌కి అంతా కూడా మనకు డిజైన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్‌గా వస్తది.
డిజైన్ వస్తుంది. ఇది వస్తుంది సేమ్ ఎట్లనే కాన్సెప్ట్లో బాటమ్ కాంట్రాస్ట్ స్ట్రైప్స్ దుప్పటా ఇది వస్తుంది.
హ్మ్. హ్మ్.
సేమ్ ఇట్లానే సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది, డిజైన్ మారుతుంది.
హ్మ్.
బాటమ్ ఇది, టాప్ ఇది, ఇది దుప్పటా.
డిజైన్ చేంజ్ అవుతుంది. హ్మ్. ఓకే.
ఏదైనా సరే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. అయితే వీటి పర్టికులర్ ఏంటంటే వీటి ఫైవ్ కలర్స్ కావాలని ఇవ్వగలరు, ఒక పీస్ ఫైవ్ కలర్స్ కావాలని ఇవ్వగలరు.
హ్మ్. ఓకే. ఒకటే కలర్‌లో ఒక ఫైవ్ అట్లా.
ఒక డిజైన్ ఒక ఒక సపోజ్ ఈ పీస్ కావాలంటే ఫైవ్ పీస్ కావాలని ఇవ్వగలరు.
హ్మ్. Okay.
అది
Okay. Next collection
దీనిలో ఇది వచ్చేసరికి నెక్స్ట్ ప్యూర్ కాటన్ అండి.
pure cotton. హ్మ్.
ప్యూర్ కాటన్ మనం ఇందాక ఇచ్చిన ప్యూర్ కాటన్లో ఒక టేస్ట్, అదే టేస్ట్.
హ్మ్.
ఇది ప్రీమియం క్వాలిటీ.
ఓకే.
ఈ ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఓకే, ఫస్ట్ క్యాట్లాగ్ చూద్దాం మనం. ఓకే, త్రీ ఫోర్త్ హ్యాండ్సే ఉంటుంది, అది స్టిచ్డ్ వస్తుంది మనకు.
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, స్టిచ్డ్ వస్తుంది.
ఓకే,
ప్యూర్ కాటను, దుప్పటా కానీ టాప్ కానీ నెంబర్ ఉంటాయి. దీంట్లో ఏంటంటే పటియాలా బాటమ్ వస్తుంది, పటియాలా బాటమ్.
పటియాలానే వస్తుందా సార్? ప్యాంట్ బాటమ్ మనకు? Okay okay
దీంట్లో ఏంటంటే ఎల్ సైజ్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఇస్తాం.
L to four X L వరకు.
ఫోర్ ఎక్స్ఎల్ దాకా, L X L double X L four X L three X L four X L.
Okay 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 L to four X L వరకు ఉంటుంది. ఆహా, ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
ప్రైస్ వచ్చేసరికి ఇది డబల్ ఎక్స్ఎల్ వరకు ఫైవ్ నైంటీ నైన్. అక్కడి నుంచి వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే,
త్రీ ఎక్స్ఎల్ మళ్ళీ ఫోర్ ఎక్స్ఎల్ ఫిఫ్టీ పెరుగుతుంది, అట్లా పెరుగుతుంది.
ఆహాహా, ఓకే
ఇవన్నీ ఇవన్నీ డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే
కలర్స్ కూడా చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి. నేను ఈ మ్యాచింగ్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఓకే. సో ఈ విధంగా డిజైన్స్ అన్నీ కూడా మనకు ఓకే వన్ బై వన్ చూద్దాము.
నేను ట్వంటీ ఫోర్ కలర్స్ దాకా వస్తుంది ఇది.
అండ్ సైజెస్ ప్రైజెస్ నీట్గా వినండి. తర్వాత మీరు పర్చేస్ ఆర్డర్ చేసిన తర్వాత అలా అనలేదు ఇలా అనలేదు అనేది టైం వేస్ట్ చేసుకోకుండా ఆ లోపల మీరు సెలెక్ట్ చేసుకునింది ఉండకపోవచ్చు అనమాట. సో అందువల్ల ఏంటంటే నీట్గా విని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి చక్కగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇది విత్
విత్ లైనింగ్ అనేది వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది వస్తుంది.
విత్ లైనింగ్ వస్తుంది ఇది.
Okay,
With lining three fourth hands plus neck కూడా డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ ఉంటాయి అన్నమాట.
డిఫరెంట్ వస్తుంది.
ఇది బాటమ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బాటము.
ఓకే,
దుప్పటా కూడా ఇది ప్రీమియం క్వాలిటీ అండి. ఫస్ట్ చూపించిన వచ్చేసరికి కొంచెం మీడియం క్వాలిటీ వస్తుంది, ఇది ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
premium quality. Okay ఓకే, హై క్వాలిటీ కాటన్ వస్తుంది అనమాట. ఓకే, ప్రైస్ ఎలా అన్నారు సార్?
ఇది five double nine double X L వరకే.
Five double nine. ఆహా, తర్వాత ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫిఫ్టీ యాడిషన్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే ఓకే. సో క్లియర్గా వింటున్నారు కదండి, జాగ్రత్తగా చూసుకొని మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. నేను మీకు క్యాట్లాగ్ చూపిస్తాను. ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుందని నేను మీకు క్యాట్లాగ్ చూపిస్తాను ప్రతి డ్రెస్కి కూడా. అండ్ ఇది మనకు ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఎల్లోకి వచ్చేసరికి ఆలివ్ గ్రీన్ ఇస్తాడు, ఇలా వస్తుంది.
ఓకే, Nice.
Maroon next maroon top వచ్చేసరికి లైట్ ఐవరీ కలర్ వస్తుంది, బాటమ్ మెరూన్ వస్తుంది.
ఓకే ఓకే,
ఇది రెడ్ వస్తుంది అనమాట, ఇది థిక్ రెడ్.
ఆహా,
దీనికి వచ్చేసరికి బ్లాక్ వస్తుంది కింద.
ఓకే,
ఇది colour different colour combination, peacock బ్లూకి పిస్తా గ్రీన్ వస్తుంది.
peacock green. ఓకే
కాంబినేషన్ చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే, నైస్.
సేమ్ ఇట్లా ఆలివ్ గ్రీన్ వస్తుంది పైన, బాటమ్ వచ్చేసరికి ఆరెంజ్ వస్తుందండి.
ఓకే,
సేమ్ ఇట్లానే వస్తుంది. చున్నీ కూడా సేమ్ మీకు ఫోటోలో యాజ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది, అలా వచ్చేస్తుంది.
ఎలా ఉందో అలానే వస్తుంది అనమాట.
బాటమ్ అయితే ఇప్పుడు అన్నీ యాజ్ చేసేస్తుంది.
ఇది లైట్ గ్రే కలర్కి maroon colour.
Maroon colour matching వస్తుంది, wine colour.
Okay, wine colour.
సో ప్రతి డ్రెస్కి కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయండి. నెక్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ అనేది వచ్చాయి. That cost కూడా మీరు చూసినట్టు మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉండిందండి. And next beautiful colour combination and design కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
ఈ సిరికి మళ్ళీ నెక్ మారుతుంది, నెక్ మారుతుంది.
నెక్ చేంజ్ అవుతుంది. ప్రతి డ్రెస్కి కూడా రిపీటెడ్ నెక్స్ అనేది ఎక్కడా లేదండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నైస్. బయట మనం ఒక మెటీరియల్ తీసుకొని ఇన్నర్ లైనింగ్ తీసుకొని స్టిచ్చింగ్ చేయిస్తే ఆ స్టిచ్చింగ్ కాస్టే అవుతుంది ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట్లా. బట్ ఇక్కడ మనకు ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి డ్రెస్ అనేది వస్తుందండి. అది కూడా మనకు పటియాలా ప్యాంట్ అనేది వస్తుంది. చాలా లెంతీగా అండ్ ఫ్రీగా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఇది ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది. బాటమ్ మీద వస్తుంది,
ఓకే నైస్. నెక్స్ట్ ఇది మనకు బాతిక్ డిజైన్ వచ్చిందండి. కలర్ కూడా బాగుంది. గ్రీన్ కలర్కి బ్లాక్ కాంబినేషన్ వచ్చింది.
బ్లాక్ కాంబినేషన్ వస్తుంది, మంచి లుక్ వస్తుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నైస్. ఓకే.
ఇవి సైజెస్ ఏంటంటే యాక్చువల్గా పద్దెనిమిది అంగుళాలు అంటే ముప్పై ఆరు, ముప్పై ఆరు నలభై, ముప్పై ఆరు నలభై, నలభై నాలుగు, నలభై ఆరు నలభై ఎనిమిది, thirty six L, thirty eight X L, forty X L, forty four double X L, forty six three X L, అట్లా అలా టూ ఇంచెస్ టూ ఇంచెస్ పెరుగుతూ వస్తుంది అనమాట.
Okay. Okay. Sizes. Okay. Okay. Okay.
కౌంట్ అది ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అంటే కౌంట్ అలా వస్తుంది. అంటే మనం మనం ఒక వన్ సైడ్ మెజర్మెంట్ చెప్తున్నాం, పద్దెనిమిది అంగుళాలు ఇరవై అంగుళాలు అనేది. అది మెజర్ టోటల్ ఏంటంటే చుట్టుకొలత వచ్చేసరికి ముప్పై ఆరు అంగుళాలు ఎల్ సైజ్ అని అర్థం.
ఓకే. అంటే కలర్ కాంబినేషన్ బాగుందండి.
చున్నీ
గ్రీన్కి రమా గ్రీన్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చున్నీ కూడా చాలా క్లాస్గా ఉంటుంది.
దుపటాస్ కూడా లెంతీ దుపటాస్ వస్తాయి. విత్ బాతిక్ డిజైన్ వచ్చింది ఈ డ్రెస్కి అయితే మాత్రం. నైస్ అండి. Okay. Next colour.
ఇది బాగుంది వస్తుంది.
ఓకే.
స్కై బ్లూ వస్తుంది, చాలా క్లాసికల్ ఉంది.
Okay nice. So next colour కూడా చూద్దాం మనం.
ఇలా వస్తుంది కలర్, రెడ్ వస్తుంది అనమాట. రెడ్కి బ్లాక్ వస్తుంది.
ఓకే.
దుప్పటా కూడా బ్లాక్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది. ఇది ఇలా వస్తుంది, వేర్ చేస్తే ఇలా వస్తుంది.
ఓకే.
స్నఫ్ కలర్ ఇది, వైలెట్ ఇది, వైలెట్కి ఎల్లో మ్యాచింగ్ వస్తుంది. ఇది
ఓకే.
క్రీమ్ కలర్ అనమాట, లైట్ క్రీమ్ కలర్కి snuff colour వస్తుంది.
Black snuff colour.
ఇది వచ్చేసరికి గంధం కలరు, డిజైన్ డిఫరెంట్ వైన్ కలర్తో మ్యాచింగ్ చేస్తున్నాడు.
ఓకే
ఇది వైన్ కలర్ వస్తుంది. ఇది
నైస్. సో క్యాట్లాగ్లో ఎలా అయితే ఉందో యాజ్ it is అలానే ఉంటుందండి డ్రెస్ మీకు.
రామా గ్రీను, ఈ నెక్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే. నెక్ మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారండి.
పైపింగ్ చేస్తారు, పైపింగ్ విత్ బటన్స్.
బటన్స్ ఇచ్చారు.
బాటమ్ వచ్చేసరికి సంపింగ్ కలర్ వస్తుంది.
ఓకే
సేమ్ ఇట్లానే వచ్చేస్తుంది అన్నమాట.
నైస్.
క్వాలిటీ ఏంటంటే కంపెనీ బ్రాండ్స్ కాబట్టి క్వాలిటీ కరెక్ట్గా ఉంటుంది, సైజ్ కూడా కరెక్ట్గా ఉంటాయి అన్నమాట.
ఓకే.
లెమన్లోకి రామా గ్రీన్ వస్తుంది.
హ్మ్.
ఇది పికాక్ బ్లూ, పికాక్ బ్లూకి మనకు స్కై బ్లూ మ్యాచింగ్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
రాణి colour, navy blue matching with batik print ఇస్తాడు.
Okay. With blue.
ప్రింట్ కూడా నీట్గా ఉంటుంది.
Okay. హ్మ్.
వేసరికి లెమన్ షేడు, లెమన్ షేడ్కి నేవీ బ్లూ మ్యాచింగ్ ఇస్తాడు.
హ్మ్. నావీ బ్లూ మ్యాచింగ్ చాలా బాగుందండి డ్రెస్.
ఈ మ్యాచింగ్ చాలా క్లాస్గా ఉంటుంది. బాటమ్ కూడా ఈ టాప్ పైపింగ్ కానీ నెక్ పైపింగ్ కూడా నీట్గా ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఇది కాలర్ నెక్ వస్తుందండి, కాలర్ నెక్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
బాటమ్ వచ్చేసరికి ప్రింటెడ్ కాన్సెప్ట్ వస్తుంది.
హ్మ్.
బ్లాక్
ఓకే.
ఇలా వస్తుంది, లైట్ కలర్,
హ్మ్.
గ్రే కలర్ ఇది.
Okay. Grey and black.
వేసరికి రెడ్ వస్తుంది. ఇది
హ్మ్.
నేవీ బ్లూ ఇది.
హ్మ్.
ఇవన్నీ నీళ్ళు ఫిఫ్టీన్ అంటే నీళ్ళు ఒక క్యాటలాగ్ త్రీ క్యాటలాగ్స్ కలిపి చూపిస్తున్నాను నేను. నీళ్ళు ఫార్టీ ఫైవ్ కలర్స్ దాకా వస్తుంది అనమాట.
ఓకే. ఆహాహా!
ఫార్టీ ఫైవ్ కలర్స్, నీళ్ళు fifteen colours each each catalogue వస్తుంది.
హ్మ్. ఇది స్నఫ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ, నెక్ డిజైన్స్ కానీ ప్రతి దానికి కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. కస్టమైజేషన్ అనేది చాలా నీట్‌గా ఉందండి. And next beautiful colour combination.
neck Neck వెరైటీగా ఉంటుంది అన్నమాట.
Okay. Nice. Only మనకు ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ డ్రెస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఇది బ్లాక్ కలర్ అండి.
ఇది నెక్ వస్తుంది, నెక్ కాలర్ నెక్ వస్తుంది.
కాలర్ వస్తుంది. ఓకే.
బాటమ్ వచ్చేసరికి గ్రే కలర్ అనమాట, ఇట్లా గ్రే కలర్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది రెడీ వచ్చి నెక్ కూడా మోడల్ చేస్తారు.
గ్రీన్ అండి. ప్యారెడ్. హ్మ్.
బాటమ్ వచ్చేసరికి నేవీ బ్లూ వస్తుంది.
ఓకే.
సేమ్ కలర్తో ఫ్లవర్ చేస్తారు మోడల్. బ్రిక్ కలర్కి మస్టర్డ్ ఎల్లో,
ఓకే.
ఇది grey colour, light grey shade వస్తుంది.
హ్మ్. హ్మ్.
నెక్ కూడా స్టార్ టైప్ నెక్ ఇస్తాడు మోడల్.
ఓకే.
రాణి కలర్
With green.
బాగుంటుంది పీస్, చాలా బాగుంటుంది.
ఓకే.
బాటమ్ మీద వస్తుంది, దుప్పటా అలా వస్తుంది, స్టిచ్ చేసి ఇలా వస్తుంది, చాలా క్లాస్ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
Ivory colour, light cream colour అనమాట.
హ్మ్. ఓకే.
వైన్ మ్యాచింగ్ వస్తుంది.
హుహు.
నేను ఎక్కువ కూడా నెక్స్ట్ కూడా చాలా నీట్గా చేస్తాను మనం. నెక్స్ట్ చాలా నీట్గా ఉంటాయి.
ఓకే.
మస్టర్డ్ ఎల్లో బాటమ్ సరికి స్నఫ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
Chandrakanta ivory colour వస్తుంది.
Okay
Peach colour,
okay next peach colour with maroon. Nice.
peacock blue, same peacock blue light dark వస్తుంది ఇట్లా self matching, self matching వస్తుంది.
Okay, self matching వస్తుంది. సో చూస్తున్న వీడియోలో మీకు నచ్చిన డ్రెస్సెస్ చక్కగా మీకు సైజెస్ అండ్ ప్రైజెస్ అనేది కూడా నేను క్లియర్లీ ఇస్తున్నానండి.
ఇట్లా మెరూన్ మెరూన్
Maroon and mustard yellow colour combination వచ్చింది.
mustard.
సో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానివ్వండి అండ్ క్వాలిటీ కూడా మీరు చూసినట్టయితే the best quality అనేది వస్తుంది. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.